ప్రభు నామునకు మహిమ కలుగునుగాక. ఈ రాత్రికాల సమయంలో మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. మరి దేవాతి దేవుడు పగలంతా ఆయన రెక్కల కింద కాచి కాపాడి సంరక్షించాడు కాబట్టి ఆయన నామాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన స్తుతిస్తూ, ఆయన మహిమపరుస్తూ మనం అనేకుల కొరకు ప్రార్థన చేద్దాం. మరి ఈ రాత్రికాల ప్రార్థన లైవ్కి మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం. చిన్న ప్రార్థన చేసుకొని మనం ఈ లైవ్ని ప్రారంభించుకుందాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధ జీవాధిపతి, అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు తండ్రి. ప్రభువా, ఈ లైవ్లో ప్రభువా మీరు మాతో సూటిగా, తేటగా, స్పష్టంగా ప్రభా పలకరించండి తండ్రి. వాక్యమై ఉన్న దేవ, వాక్యం ద్వారాగా మమ్మల్ని తృప్తిపరచండి ప్రభా. ఆశ కలిగిన ప్రాణిని ప్రభా తృప్తిపరచువాడు తండ్రి. అయ్యా మీరే బలపరచండి ప్రభా, ఆత్మకార్యం జరిగించండి ప్రభా. ఎవరైతే బాధల్లో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, సమస్యల్లో ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళందరినీ మీరు దర్శించి అయ్యా ఈ రాత్రికాలపు దీవెనతో నింపమని, ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. మరి దేవుడు చక్కని సమయాన్ని మనకిచ్చాడు. మరి ఆయన నామాన్ని మనం మహిమపరుస్తూ, ఆయన ఘనపరుస్తూ మనం ముందుకెళ్దాం. తప్పకుండా దేవుడు మన కుటుంబాల్లో ఆయన నెమ్మది దయచేస్తాడు, సమాధానంతో నింపుతాడు. మరి ఈ లోకంలో మనకు ఏది కావాలో ఆయన తెలుసు కాబట్టి ప్రతిదీ కూడా ఆయన సమయానికి అనుకూలపరుస్తాడు. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా, ఎంతో మెలకువగా ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు మనతో పాటు ఉంటాడు. మనం చేసే ప్రతి పనిలో కూడా ఆయన సహాయం తప్పక ఉంటుందనేది వాస్తవం. కాబట్టి ఈ లోకంలో మనం ఎక్కడ కూడా మోసపోకుండా జాగ్రత్త పడుతూ మరి సమయమును పోనీవ్వకుండా సద్వినియోగపరుచుకుంటూ అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మెలగమని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం సమయమును పోనీవ్వకుండా, సమయాన్ని ఎక్కడ కూడా మనం వృధాపరచకుండా, మరి దేవాది దేవుడు మరి ఆయన మంచి సమయాన్ని మనకి మంచి సమయాన్ని ఆయన అనుగ్రహిస్తున్నాడు కాబట్టి ఈ సమయంలో మరి ఆయన ఇచ్చిన ఆయుష్ని మనం ఆయన కొరకు మనం ఉపయోగిద్దాం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుచున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. దినములు చెడ్డవి. ఇక్కడ దినములు చెడ్డవి అంటే అర్థము, ప్రతిరోజు మరి మనం గమనించినట్లయితే రోజుకి మనకి 24 అవర్స్, వారానికి 7 రోజులు, నెలకి 30 రోజులు, ఈ విధంగా దినములు, అది నెల కావచ్చు, రోజు కావచ్చు, సంవత్సరం కావచ్చు, ఇవన్నీ కూడా దినములే. అయితే చెడ్డవి అని ఎందుకు దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుందంటే, రోజులు అనేవి బాగా లేవు అంటాం, మంచి రోజులు కావంటాం. దాని అర్థం ఏంటంటే, మనుషుల యొక్క ఆలోచనలు ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా ఉంటాయో, మరి దేవుని ఆజ్ఞలకు భిన్నంగా ఆలోచిస్తారో, మన కళ్ళ ముందు జరుగుతున్న సంఘటనలు, మన కళ్ళ ముందు మనుషుల ప్రవర్తన, మాట తీరు, వ్యవహార శైలి, వారి యొక్క వస్త్రధారణ, మరి వారి యొక్క నడవడి, ప్రవర్తన, ఇవన్నీ కూడా మనం గమనించినట్లయితే చాలా స్పష్టమైన మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. రోజు రోజుకి, నానాటికి మనుషుల మధ్య ప్రేమ చల్లారిపోవటం, నైతిక విలువలు తగ్గిపోవటం, ఒకరి మీద ఒకరి గౌరవం తగ్గిపోవటం, ప్రేమ తగ్గిపోవటం, భయంకరమైన నరహత్యలు మరి సమాజంలో పెరిగిపోవటం, వ్యభిచారము, నరహత్యలు, అసూయ, భేదములు, ఇవన్నీ కూడా నానాటికి విస్తరిస్తూ ఉన్నాయి, నానాటికి పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది, దినములు చెడ్డవి.
దినములు చెడ్డవి అంటే మనుషుల యొక్క ఆలోచనలు, ప్రవర్తన, వ్యవహార శైలి ఇవన్నీ కూడా నానాటికి దిగజారిపోతూ ఉన్నాయి, నానాటికి పడిపోతూ ఉన్నాయి. మనిషి యొక్క హృదయము కఠినంగా మారిపోతూ ఉంది. మనిషి యొక్క హృదయము చాలా కఠినంగా మారిపోతూ ఉంది. దేవునికి మనసులో చోటు ఇవ్వకపోతే మరి దేవుడు భ్రష్ట మనసుకు అప్పగిస్తానని మనకి రోమా పత్రికలో మరి ఒక వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధ గ్రంథము రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 28వ నుంచి మనం కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుంటే, మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇవ్వక పోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వం చేతను, లోభం చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరములు, నరహత్య, కలహము, కపటము, వైరమను వాటితో నిండిన వారై కొండెగాండ్రును, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగి ఉండి వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించు వారితో సంతోషంగా సమ్మతించుచున్నారు. దినములు చెడ్డవి అంటే మరి నానాటికి ఇప్పుడు మనం దేవుని వాక్యంలో చదివిన ప్రతి ఒక్కరు కూడా పెరిగిపోతా ఉన్నారు.
కాబట్టి ఇటువంటి భయంకరమైన స్థితిలో మనం ఉన్నాం, పరిస్థితిలో మనం ఉన్నాం. ఇలాంటప్పుడు మనం దేవుడిచ్చిన సమయాన్ని మనం ఎక్కడ కూడా వృధాపరచకుండా దాన్ని చక్కగా సద్వినియోగపరుచుకుంటూ, దేవుని వాక్యమును చదువుతూ, దాన్ని ధ్యానిస్తూ, మరి ఆ వాక్యాన్ని జీవితానికి అన్వయించుకుంటూ, ప్రతి దినము మన పాపములు ఒప్పుకుంటూ, ప్రభుతో గడుపుతూ, మరి ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుతూ, చూడండి, ఈ విధంగా మనం ముందుకెళ్ళాలని దేవుని వాక్యము సూటిగా మనతో మాట్లాడుతూ ఉంది. ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తాన్ని మనం గ్రహించాలి. దేవుని యొక్క చిత్తము ఏంటి? మరి పరలోకంలో ప్రభు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన గానాల మధ్య దేవాతి దేవుడు కొనియాడబడతా ఉన్నాడు. కోట్లాది దూతలు అనేక మంది రేయింబగళ్ళు మానక దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. ఇక్కడ భూమి మీద ఎందుకు మరి దేవుని యొక్క చిత్తము జరగట్లేదు, దేవుని యొక్క చిత్తము నెరవేరట్లేదు? కాబట్టి దేవుని యొక్క చిత్తము భూమి మీద కూడా నెరవేర్చబడాలి అంటే మనం తప్పకుండా ప్రార్థనలో గడపాలి, పాపానికి దూరంగా ఉండాలి, దేవుని వాక్యానికి దగ్గరగా జీవించాలి, మనలో ఉన్న ఆలోచనలు దేవునికి అనుకూలంగా ఉండాలి. కాబట్టి దేవుని యొక్క చిత్తాన్ని మనం గ్రహించుకోవాలి. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి. కదా, మద్యముతో మత్తులై ఉండకుడి. ఈరోజు చాలామంది లోకం అనే మత్తులో కొనసాగుతున్నారు, డబ్బు అనే మత్తులో కొనసాగుతున్నారు, అధికారం అనే మత్తులో కొనసాగుతున్నారు. రకరకాల మత్తులతో మనిషి యొక్క జీవితము చిత్తైపోతూ ఉంది. కాబట్టి మద్యముతో మత్తులై ఉండకూడదు. ఈరోజు మనం చూసినట్లయితే ఎక్కడ చూసినా కూడా భయంకరంగా మద్యాన్ని సేవించేవాళ్ళు, మరి మద్యముతో మత్తులై అంటే ఒక మత్తులో ఈరోజు చాలామంది అనేక మంది మరి గంజాయిని సేవిస్తూ, డ్రగ్స్ వాడుతూ తాత్కాలికమైన ఆనందాన్ని పొందుకుంటా ఉన్నారు. తాత్కాలికమైన భోగముల కోసము పోటీ పడతా ఉన్నారు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా అని చెప్పేసి వాటి కోసం పరిగెత్తే వాళ్ళు మనకి <clears throat> చాలామంది కనిపిస్తూ ఉన్నారు. కానీ మత్తు, నిజంగా లోకం అనేది కూడా ఒక మత్తు లాంటిది. ఈరోజు చాలామంది లోకమును ప్రేమిస్తూ, లోకంలో ఉన్న వాటి కొరకు ప్రయాసపడుతూ మరి ఒక మత్తులో జీవిస్తున్నారు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి, ప్రార్థన చేసుకోవాలి. వాటిలో దుర్వ్యాపారము కలదు. ఏముందంట? దుర్వ్యాపారము. వ్యాపారము చెడ్డ వ్యాపారం, మంచి వ్యాపారం. ఇక్కడ దుర్వ్యాపారం అంటే చెడ్డ వ్యాపారం. ఈరోజు చాలామంది, అనేక మంది మద్యం సేవిస్తున్నటువంటి కుటుంబాలు చిన్న వయసులోనే జీవితాన్ని ముగించటం, మరి యవన కాలమందే ఈ లోకంలో వాళ్ళ యొక్క జీవితం కొట్టివేయబడతా ఉంది. ఎప్పుడైతే మనం మద్యాన్ని సేవిస్తామో ఆటోమేటిక్గా మనలో బాడీలో ఉన్నటువంటి పార్ట్స్ అనేవి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. లివర్ కానీ, కిడ్నీ కానీ, హార్ట్ కానీ, ఇవన్నీ కూడా మన నర్వస్ సిస్టమ్ అంతా కూడా వీక్ అయ్యే అవకాశం ఉంది. చాలామంది మత్తులో నోవాహు దినములు మనకి స్పష్టంగా గుర్తొస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా మరి తినటం, త్రాగటం, ధరించుకోవటం. కాబట్టి ఇవన్నీ కూడా దేవుని యొక్క రాకడని సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి నోవాహు దినములు మనకి స్పష్టంగా ప్రభు యొక్క రాకడిని సూచిస్తూ ఉన్నాయి. నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుడు రాకడ కూడా అలాగే ఉంటుందని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంది. కాబట్టి మీరు మత్తులై ఉండకుడి, దాంట్లో దుర్వ్యాపారం కలదు. మరి శరీరం పాడైపోతూ ఉంది, మనసు పాడైపోతూ ఉంది, కుటుంబం పాడైపోతూ ఉంది, కుటుంబ వ్యవస్థ చిన్న భిన్నం అవుతుంది. ఎప్పుడు మనం మద్యాన్ని సేవించినప్పుడు, మద్యంతో మత్తులై ఉన్నప్పుడు. కాబట్టి దినములు చెడ్డవి, దినములు చెడ్డవి. కాబట్టి ఈరోజు కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ చల్లారిపోతూ ఉంది. దానికి కారణం ఎవరి మత్తులో వారు ఉండటం, మరి ఎవరు స్వార్థంతో కూడిన జీవితాన్ని వాళ్ళు అనుభవించడం, ఎవరిని లెక్క చేయకపోవటం, గౌరవించకపోవటం, ప్రేమ లేకపోవటం, ఇవన్నీ కూడా నేటి కుటుంబ వ్యవస్థలో మరి స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. దేవుని వాక్యం ముందుగానే అది చెప్పింది కాబట్టి మనం జాగ్రత్త. అయితే ఆత్మపూర్ణులై ఉండుడి.
దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తోంది. ఆత్మ పూర్ణులు అంటే దేవుని ఆత్మతో నింపబడాలి, దేవుని ఆత్మతో అభిషేకించబడాలి. ఆత్మ పూర్ణులై ఉండుడి, ఒకనికొకడు కీర్తనలతోనూ సంగీతముతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుతూ. అంటే మనం ప్రభువు గురించి మనం పాడుతూ ఉండాలి. హృదయంలో కూడా హృదయము చాలా పవిత్రంగా ఉంచుకోవాలి, హృదయాన్ని కాపాడుకోవాలి. దేవుని ఆత్మ మన మీద ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనం ప్రార్థన చేస్తాము, వాక్యాన్ని వింటాము, ప్రభువుతో గడుపుతాము, ప్రభువులో ఆనందిస్తాము. తప్పక ఈ మట్టి దేహాన్ని ప్రభుకు సమర్పిస్తాము. కాబట్టి మరి కీర్తనలతోనూ సంగీతముతోనూ ఆత్మ సంబంధమైన పాటలు. ఈరోజు చాలామంది చూడండి, మరి రీల్స్లోను ఇన్స్టాగ్రామ్లోను మరి అన్నీ కూడా శరీర సంబంధమైన పాటలు, అంటే సినిమా పాటల్లో మరి దాని గురించి పాడుతూ దాంట్లో ఆనందిస్తూ దాన్ని వింటూ చాలామంది మరి మనసుని పాడు చేసుకుంటూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే దేవుని ఆత్మతో మనం నింపబడతామో, ఆత్మ పూర్ణులుగా ఉంటామో, తప్పక మనం ఎంతో సంతోషాన్ని పొందుకుంటాం. దానివల్ల మన కుటుంబాలకు ఆశీర్వాదం. ఈరోజు మన కుటుంబంలో, మన గృహంలో, మరి నీతిమంతుల గుడారంలో రక్షణ సంగీత సునాదము వినపడాలని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఈరోజు ఎంతమంది కుటుంబాల్లో రక్షణ సంగీత సునాదం వినపడుతుందో ఒకసారి మనకు మనం పరిశీలించుకుందాం. మన గుడారంలో, మన గృహంలో తప్పక దేవుని నామస్మరణ జరగాలి. మరి యేసు నామము మారుమోగిపోవాలి. అప్పుడు అపవాది మన కుటుంబం మీద పనిచేయడు, మన మీద దాడి చేసే అవకాశం ఉండదు. మన కుటుంబాల్లో అనారోగ్య సమస్యలు ఉండవు. ఎప్పుడు దేవుణ్ణి మన హృదయంలో ఆహ్వానించినప్పుడు, మరి ఆ ప్రభువే మన గృహంలో నివాసం ఉన్నప్పుడు, మన హృదయంలో ప్రభు ఉండాలి అంటే తప్పక దేవుని వాక్యము ఒక్కటే దానికి మార్గం అవుతుంది. కాబట్టి ఎల్లప్పుడూ మీ హృదయంలో ప్రభువుని గూర్చి పాడుతూ, ఆయన కీర్తిస్తూ, ఆయన మహింపరుస్తూ, ఆయన చేసిన మేలును తలంచుకుంటూ, దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు, అద్భుత కార్యం, ఆశ్చర్యకార్యం చేశాడు, నన్ను రక్షించాడు, కాపాడాడు అని చెప్పేసి రెండు మాటలు మనం ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో తప్పక దేవుడు ఆయన మనల్ని ఇష్టపడతాడు. కాబట్టి మనం ప్రభువుని ఇంట్లోకి ఆహ్వానించడం కాదు, మన హృదయంలోకి ఆహ్వానించాలి. చాలామంది గృహాల్లోకి ఆహ్వానిస్తారు ప్రభువుని. అంతవరకు పరిమితం చేయకుండా మన హృదయం తెరిచి ఆయన వాక్యాన్ని మనం హృదయంలో ఆహ్వానిస్తే తప్పక దేవుడు మనతో ఉంటాడు, మనల్ని కాపాడుతాడు. మనకి శాంతి, సమాధానము, నెమ్మది, ఆరోగ్యము తప్పక దొరుకుతుందని దేవుని వాక్యం మనతో ఈ రాత్రికాల సమయంలో మనల్ని హెచ్చరిస్తూ ఉంది. ప్రేమపూర్వకంగా దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి మనం మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తము గూర్చి దేవునికి ఎల్లప్పుడూ మనం మనకి ఆయనకి thanks చెప్తా ఉండాలి. ఎల్లప్పుడూ దేవుని భయంతో లోబడి ఉండమని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తాం. కాబట్టి ఒకసారి మనకు మనం పరిశీలించుకుందాం. తప్పక దేవుడు మన కుటుంబాల్లో గొప్ప కార్యం చేస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ప్రభు కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం అనేక కుటుంబాల కొరకు, రక్షణ కొరకు, మారు మనసు కొరకు, మరి ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, జీవాధిపతి, ఇటు అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు ప్రభువా. తండ్రి, ఎవరైతే ప్రభు అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి, బలపరచండి ప్రభువా. పరిశుద్ధాత్మను నింపండి నాయన. ఈ లైవ్లో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీకు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళకి శాంతి, సమాధానము, ఆరోగ్యము, నెమ్మది దయచేసి ఈ రాత్రికాల దీవెనతో నింపి అయ్యా తండ్రి మా ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ కుటుంబాలను దీవించును గాక. మీ కుటుంబాల్లో శాంతి, సమాధానము, ఆరోగ్యము, నెమ్మదితో నింపబడదుము గాక. ఆమేన్. మీ అందరికీ ప్రభు నామములో వందనాలు.